పులివెందుల మెడికల్ కళాశాలకు మేము అండర్టేకింగ్ ఇవ్వకుండానే ఎన్ఎంసీ వాళ్ళు సీట్లు కేటాయింపు ముందు రావడం విస్మయాన్ని కలిగించిందని andhrapradesh వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు ప్రకటించడం ఆందోళన కలిగిస్తుంది, ఆవేదన కలిగిస్తుంది. విస్మయాన్ని కలిగించేది ఎన్ఎంసీ అనుమతించినందుకు కాదు, ఒక కడప జిల్లాకు సంబంధించిన వ్యక్తిగా ఉండి, rayalaseema వ్యక్తిగా ఉండి, ఒక రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండి రాష్ట్రానికి ఒక సానుకూల నిర్ణయాన్ని ఎన్ఎంసీ చెప్తే స్వాగతించాల్సింది పోయి విస్మయాన్ని చెప్పారు. అది విస్మయాన్ని కలిగిస్తూ ఉంది, ఆందోళన కూడా కలిగిస్తూ ఉంది. ఎందుకంటే రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఎన్ఎంసీ వాళ్ళు ఏదైనా మనకు సరిగ్గా ఇవ్వకపోయినా, అడ్మిషన్ లేకపోతే వాళ్ళు మేనేజ్ చేసుకోనో, వాళ్ళు రిక్వెస్ట్ చేసుకోనో, వెనుకబడిన rayalaseemaలో ఒక మెడికల్ కాలేజ్ వస్తుంది, వందల మందికి అడ్మిషన్స్ వస్తాయి భవిష్యత్తులో అని ఒప్పించాల్సిన మెడికల్ శాఖ మంత్రి, అందులో భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రతినిధి అందుకు భిన్నంగా విస్మయాన్ని కలిగిస్తుంది. పర్మిషన్ ఇవ్వడానికి విస్మయాన్ని కలిగించడం ఇంతవరకు చరిత్రలో ఎవరు కూడా రాష్ట్రానికి అనుకూలంగా ఒక కేంద్రం ఒక నిర్ణయం తీసుకుంటే స్వాగతించాల్సింది పోయి విస్మయాన్ని కలిగించే మొదటి మంత్రిగా మనకు కనిపిస్తూ ఉంటారు. పైపించిన బీజేపీ మంత్రి, బీజేపీ ప్రభుత్వం ఇటు నాయకత్వంలో నుండి ఎన్ఎంసీ ఇట్లా ఇవ్వడాన్ని స్వాగతించాలి. కాబట్టి ఇప్పుడు దీన్ని బట్టి చూస్తుంటే ఇంకో విషయం కూడా అర్థమవుతుంది. అసలు rayalaseemaలోని పులివెందుల్లో మెడికల్ కాలేజ్ పెట్టే ఉద్దేశం కూడా ఈ ప్రభుత్వానికి లేనట్టుంది. మేము ఇవ్వలేదు అండర్టేకింగ్ అని బాహాటంగా ఒప్పుకున్నారంటే ఆయన ధైర్యాన్ని మెచ్చుకోవాల్సి వస్తూ ఉంది. ఇప్పటికైనా andhrapradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటి వ్యవహారాలు నడిపే మంత్రుల పట్ల కఠినంగా ఉండాల్సిన అవసరం ఉంది. మంత్రి గారు తన వైఖరిని మార్చుకొని పులివెందులతో సహా ఇతర మెడికల్ కాలేజీలకి ఎట్లా అవకాశాలు రావాలనో రప్పించాల్సిన అవసరం ఉంది. కానీ ఇట్లాంటి మంత్రి తన వైఖరి మార్చుకోకపోతే రేపు rayalaseemaలోనే కాదు రాష్ట్రానికి మెడికల్ కాలేజీలకు వచ్చే అడ్మిషన్లకి గండి కొట్టే ప్రమాదం ఉందన్న విషయం కూడా andhrapradesh ప్రభుత్వం ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది.